Hello viewer, this is Indian Pilgrim Tours. భారతదేశంలోని ప్రసిద్ధ హిందూ పుణ్యక్షేత్రాలు, ఆలయాలు దర్శించు విధంతో పాటు ఆయా క్షేత్రాలు చేరుమార్గాలు, అక్కడ లభించు వసతుల సమాచారం అందరికీ అందుబాటులో ఉండటానికి మా IPL Tours Bharat TEERTH YATRA పేరుతో యూట్యూబ్ ఛానల్ ఆరంభించి మా ఇండియన్ పిల్గ్రమ్ టూర్స్ నందు మేము ప్రచురించిన పుణ్యక్షేత్ర మరియు ఆలయాల కథనాలు ఫోటోలతో వీడియోలుగా అప్లోడ్ చేస్తున్నాం. అందులో భాగంగా ఈ వీడియోలో సుచీంద్రం ఆలయం గురించి తెలియజేస్తున్నాం. ప్రసిద్ధ పుణ్యక్షేత్రం సుచీంద్రంనందు స్థనుమాలయన్ ఆలయంలో శివుడు, విష్ణువు మరియు బ్రహ్మల ఏకరూపమైన స్థనుమలయన్ ప్రధానదైవం. ఆలయం గర్భగుడిలోని ముగ్గురు మూర్తులు ఒకే లింగరూపంలో స్థనుమలయన్ పేరుతో స్థను అనగా శివుడు లింగం అగ్రభాగమున, మాల్ ఆనగా విష్ణువు మధ్యలో, ఆయాన్ అనగా బ్రహ్మలింగ పాదభాగంలో ఒకే భారీ లింగరూపంలో దర్శనమిస్తారు. ఇది ప్రసిద్ధి పొందిన దైవక్షేత్రమేకాక గొప్ప పర్యాటక ప్రాంతం. ప్రారంభంలో బ్రహ్మ, విష్ణు మరియు మహేశ్వర రూపములతో ప్రధాన దేవత సన్నిధి ఉండేది. దర్మిలా మరిన్ని దేవతల సన్నిధులు జోడించబడ్డాయి. వివిధ దేవతల ఆలయాలతో భారీ ఆలయ సముదాయంగా రూపుదిద్దుకొంది. ఆలయానికి రామేశ్వరం మరియు మదురై ఆలయములవలేనే చాలా పొడవైన ప్రాకారముంది. ఆలయ ప్రధానగోపురంపై లక్ష వివిధ దేవతామూర్తుల శిల్పాలు ఉన్నాయి. ఈ ఆలయానికి రెండు గోపురాలు ఉన్నాయి. ఆలయ ప్రధానగోపురం 144 అడుగుల ఎత్తు కలిగి 11 అంతస్తులతో దూరం నుండి కనిపిస్తుంది. గోపురం మీద హిందూ పురాణ శిల్పాలు మరియు విగ్రహాలు చెక్కబడి ఉంటాయి. ప్రధాన ద్వారం శిల్పములు చెక్కిన తలుపుతో సుమారు 24 అడుగుల ఎత్తు కలిగి ఉంటుంది. ఆలయ సముదాయం 2 ఎకరముల విస్తీర్ణంలో కలిగి ఉంది. ఆలయ సముదాయం చెల్లాచెదురుగా అనేక మందిరాలు మరియు మండపాలు కలిగిన ఒకే ఒక దారి కలిగి ఉంది. ఈ ఆలయం వేలాది మంది శివ మరియు వైష్ణవ భక్తులను ఆకర్షిస్తుంది. గర్భగుడిలో పెద్ద శివలింగం మరియు పక్కనే ఉన్న మందిరంలో విష్ణుమూర్తి విగ్రహంతో పాటు ఉదయమార్తాండ వినాయకుడు, వీరభద్రుడు, చిదంబరేశ్వరుడు, ఇంద్రుడు, వినాయకుడు, బాలసుబ్రహ్మణ్యం, నటరాజ, వల్లభ వినాయకుడు, ధర్మసంవర్ధిని, కాలభైరవ, కనకదుర్గ, మహాదేవ, శ్రీరాముడు, సాక్షి వినాయక, దత్తాత్రేయ తదితర ఉపాలయాలు ఉన్నాయి. ఒకే గ్రానైట్ రాయిపై చెక్కబడిన 22 అడుగుల ఆంజనేయ విగ్రహం ఉత్తర మార్గంలో తూర్పున చివరలో ఉంది. ఉత్తర మార్గానికి ఆనుకుని ఉన్న అలంకార మండపం లో ఒకే రాతిపై చెక్కబడిన 4 పెద్ద స్తంభాలు ఉన్నాయి. పెద్ద స్తంభాలలో రెండు 33 చొప్పున, మిగిలిన రెండు 25 చొప్పున చిన్న స్తంభాలను కలిగి ప్రతి ఒక్కటి సంగీత స్తంభాలుగా ప్రసిద్ధి చెందాయి. ఈ స్తంభాలు అదిమినప్పుడు భిన్నమైన సంగీత ధ్వని వస్తుంది. ఈ స్తంభాలకు ప్రజల నుండి నష్టం కలుగకుండా రక్షించుటకు ఇనుప తెర ఏర్పాటు చేయబడింది. వెలుపల 18 అడుగుల ఆంజనేయ విగ్రహం ఉంది. ఈ ఆలయంలో హనుమంతుడు ప్రముఖ దైవం. శుచి అనే సంస్కృత పదానికి స్వచ్ఛత అని అర్థం మరియు సుచీంద్రం అనేది స్థానిక పురాణం నుండి ఉద్భవించింది.
బ్రహ్మపురాణం ప్రకారం ఇంద్రుని కామపు కోరిక వల్ల గౌతమ మహర్షి భార్య అహల్యను అనుమానించి ఇంద్రుడిని 1000 కళ్ళు కలుగుతాయని శపించి సూర్యుని ఆరాధించినప్పుడు మాయమవుతాయని శాపవిమోచనం చెప్పాడు. అహల్య నిర్దోషి అయినప్పటికీ 60,000 సంవత్సరాలు శిలగా మారిపోయి మరల రాముని స్పర్శతో విముక్తి పొందునట్లు శాపవిమోచనం తెలిపాడు. గౌతమ మహర్షి శాపాన్ని పోగొట్టుకోవడానికి ఇంద్రుడు సుచీంద్రంలో కుంకుమతో వేడినీరు స్నానం చేసి సూర్యుని ప్రార్థించి శాపం నుండి విముక్తి పొందాడు. తదుపరి అర్ధరాత్రి శివుని పూజించడం ప్రారంభించాడు. అప్పటినుండి ఈ ప్రాంతానికి సుచీంద్రం అనే పేరు వచ్చింది. స్థలపురాణం ప్రకారం ఈ ఆలయాన్ని దేవేంద్రుడే నిర్మించాడని ప్రతీతి. మరియొక కథనం ప్రకారం అత్రిమహర్షి భార్య అనసూయ మహాపతివ్రత. తీర్థంలోని నీరు చిలుకరించుట వల్ల వర్షము కురిపించు మహిమ కలది. లక్ష్మి, సరస్వతి మరియు పార్వతి అరుంధతి పాతివ్రత్యము పరీక్షింప తలచి తమ భర్తలు అయిన బ్రహ్మ విష్ణు మహేశ్వరుల సహాయము కోరగా వారు ముగ్గురు బ్రాహ్మణ రూపం ధరించి అత్రిమహర్షి ఆశ్రమమునకు వెళ్లి తమకు భిక్షపెట్టమని కోరినారు. అనసూయ అంగీకరించి భోజనము పెట్టు సమయంలో వారు తాము బట్టలు ధరించిన వారి నుండి భిక్ష తీసుకోమని వివస్త్రగా తమకు భిక్ష పెట్టుటకు కోరారు. అరుంధతి పాత్రనందు తీర్థములోని నీటిని చిలకరించగా త్రిమూర్తులు పసివారి రూపానికి మారారు. అప్పుడు అనసూయ వివస్త్రగా వారిని ఒడిలోనికి తీసుకుని తన రొమ్ముపాలు ఇచ్చి వారి ఆకలి తీర్చింది. అత్రిమహర్షి ఆశ్రమానికి వచ్చి జరిగిన వృత్తాంతం అనసూయ ద్వారా తెలుసుకుని వారు త్రిమూర్తులని గుర్తించాడు. సరస్వతి, లక్ష్మి మరియు పార్వతి అనసూయ వద్దకు వచ్చి తమను మన్నించి పతిభిక్ష పెట్టమని అనసూయను ప్రార్థించారు. అనసూయ బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులను ప్రార్థించగా త్రిమూర్తులకు వారి రూపాలు వచ్చాయి. త్రిమూర్తులైన బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు ఒకేలింగములో పవిత్రక్షేత్రమైన సుచీంద్రంనందు వెలిశారు. ఆలయంలో ఒక ప్రక్క విష్ణువు, మధ్యశివుడు, మరో ప్రక్క బ్రహ్మ కలవిగ్రహం దర్శనమిస్తుంది. స్థనుమాలయన్ పేరుతో స్థను అనగా శివుడు లింగం అగ్రభాగమున, మాల్ ఆనగా విష్ణువు మధ్యలో, ఆయాన్ అనగా బ్రహ్మలింగ పాదభాగంలో ఒకే భారీ లింగరూపంలో దర్శనమిస్తారు. అన్ని ఆలయాలకు నవగ్రహాల ప్రతిమలు ఒక మండపం లేదా ఉపాలయాలు కలిగియుండి ప్రదక్షిణకు అనువుగా ఉంటాయి. కాని ఈ ఆలయంలో నవగ్రహాల విగ్రహాలు మండపంలో కాక పైకప్పుపై చెక్కబడినవి. ఇటువంటి విగ్రహాలు కలిగిన ఆలయం ఇదొక్కటే. నంది విగ్రహం సమీపంలో నవగ్రహాల సన్నిధి ఉంది. ఆలయ మండపం పైభాగంలో అపూర్వంగా నవగ్రహమూర్తులు మలచబడి ఉన్నవి. పైకప్పు క్రింద ఉన్న వేదికపై భక్తులు వారివారి గ్రహాగతులను అనుసరించి సంబంధిత గ్రహమూర్తి క్రింద దీపాలను వెలిగించి ఆర్చిస్తారు. తిరునెల్వేలి, కన్యాకుమారి మరియు త్రివేంద్రం నుండి బస్సు సౌకర్యం ఉంది. సమీప రైల్వే స్టేషన్ నాగర్కోయిల్. తమిళనాడు ప్రభుత్వ ధర్మాదాయ శాఖ ద్వారా ఆలయం నిర్వహించబడుతుంది. భోజన మరియు బస కొరకు మధ్యతరహా మరియు స్టార్ హోటళ్లు అందుబాటులో ఉన్నాయి. ఆలయం ఉదయం 4:30 నుండి 11:30 వరకు మరియు సాయంత్రం 5 నుండి 8:30 వరకు తెరచి ఉంటుంది. మా వీడియో నచ్చినట్లయితే మరిన్ని వీడియోలు చూడటానికి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పోస్ట్ లైక్ చేసి మీ స్నేహితులకు షేర్ చేయండి. మమ్మల్ని ప్రోత్సహించండి. సెలవు.